అమ్మ మాట ఎంత తీయగుంటుందో. మన అమ్మ అయినా ఎవరమ్మలైనా సరే అమ్మలాగే చూసుకుంటాం. ఈ అమ్మ తీయ మాటలతో ఎంతమందిని ముంచేసిందంటే మామూలు కాదు. ఈమె వీడియోస్ బాగుంటాయి, న్యాచురల్గా ఉంటాయి, డైలీ వ్లాగ్స్, పూజలు, పునస్కారాలు ఇవే ఉంటాయి. నేను ఇవాళ చూస్తూ ఉంటే అమ్మ మాట, అమ్మ మమ్మీ టాక్స్, మమ్మీ టాక్స్, అసలు ఎవరయ్యా ఏమని చూస్తే అసలు ఆ కట్టు బొట్టు ఆ చీరగా బాగా మామూలుగా లేదు.
చేశాను. నేను ఇప్పుడు పనిచేస్తే నాకు మంచి శాలరీ ఉంటుందని చెప్పాను.
ఆమె చూస్తే ఎంత సాంప్రదాయంగా ఉందో.
పోలీసులు బెదిరించారు.
కానీ ఆ సాంప్రదాయంలోనే ఇంతమందిని ముంచుతుందనేది కూడా మనకు తెలియదు కదా.
ఇంకా రాలేదండి.
వర్క్ ఫ్రమ్ హోమ్, అసలు నువ్వు నీ ఏజ్ ఏంటి, నువ్వు చేయాల్సిందేంటి, ఎలాంటి క్వాలిఫికేషన్ ఉంది నీ దగ్గర, అవన్నీ లేకుండా జనాలకి వర్క్ ఫ్రమ్ అంటే ఒక 40,000 ఇచ్చేస్తారు.
నా కంఫర్ట్ జోన్ రూల్స్
40,000 కట్టండి మీకు జాబ్స్ వస్తాయి, మీ కింద ఇంకో నలుగురిని జాయిన్ చేయండి మీకు డబ్బులు ఇచ్చేస్తాయి. ఎవరు అంత ఇప్పుడు బెట్టింగ్ యాప్ కన్నా ఇది ఒక పెద్ద స్కామే కదా. అయినా సరే ఈమెకి ఎంత డేర్ అంటే ఈ అమ్మకి, అంటే పెద్దవాడి కదా, మనం అలానే మాట్లాడాలి. మరి ఇవాళ కూడా ఒక వీడియో పెట్టింది. ఇక్కడ మ్యాటర్ ఏంద్రా అంటే, మనం తప్పులు చేసినా ఏం చేసినా దొరికినా ప్రూఫ్స్ ఉన్నా ఏం సరే, మన వీడియోలు మనమే. ఈమె వాయిస్, ఈమె చేసే పూజలు పురస్కారం ఎంత సాంప్రదాయంగా ఉందో అనుకుంటాం మనం. జనాలు ఇంత స్కామ్ చేసి జయ గారు, అమ్మ మాట ఛానల్, ఆమె పేరు జయ అంట, చూస్తే ఎంత ముచ్చటగున్నో, కట్టుబొట్టు భలే ఉన్నో అనిపిస్తుంది.
నిన్ను వదిలేస్తాను నేను తప్పు.
కానీ ఈ డొంక తిరుగు పనులు ఎందుకమ్మా అసలు నాకు తెలియక అడుగుతా. అసలు మీ దగ్గర ఎలాంటి క్వాలిఫికేషన్ అయినా సరే, మీకు లెక్చరనా, మీకు ఏమైనా వేరే ఫ్రెండ్స్ బిజినెస్ వాళ్ళు ఏమైనా ఆఫీస్ ఇవన్నీ తెలుసుంటే సర్లే అనుకుంటాం. ఉట్టి పుణ్యానికి ఏ జాబ్ చేయకుండా 40,000 కట్టేసి 40కి డబ్బులు వస్తాయంటే నిన్ను నమ్మి కట్టిన వాళ్ళకి బుద్ధి ఉండాల.
చదువుతుంది. తర్వాత 30 మంది
ఇప్పుడు విష్ణుప్రియ గారు ఉన్నారు కదా, ప్రమోట్ చేసే వాళ్ళు మా తప్పేం కాదు, సో దోలకి ఆడిన వాళ్ళదే తప్పని.
పనే బాగుండదు.
అలా మీ తప్పే లేదు, నిన్ను నమ్మి ఎవరైతే 40,000 కట్టి మోసపోయారో వాళ్ళు కొంత, అంటే ఈమె జాయిన్ చేసిన ఒక 30 మందిలో 28 మందికి వచ్చాయంట డబ్బులు, ఇక ఇద్దరు మందికి, సో 20 మందికి 28 మందికి వచ్చాయి కదా, దాని కింద ఉన్న వాళ్ళందరికీ వచ్చేసాయా? అసలు ఈమె డేర్కి మెచ్చుకోవాల్సిందే. ఎన్ని జరుగుతున్నా సరే ఆమె మీద ఎన్ని ఛానల్స్ వాళ్ళు ఎన్ని వీడియోస్ పెట్టినా సరే అసలు ఆమెకి చలనమే లేదు. చలనం లేకుండా చక్కగా సో వీడియోస్ చేసుకుంటే తన డైలాగ్స్ ఆమె చేసుకుంటుంది. ఒకప్పుడు ఎలా ఉండేదో తెలియదు కానీ నిలువెత్తు బంగారంతో మెరిసిపోతుంది ఇప్పుడు.
నో.
ఇన్ని డబ్బులు జనాల్ని ముంచా లేకపోతే నువ్వు కష్టపడి యూట్యూబ్లో సంపాదించడం అనేది నాది.
సొంత నీ పేరు మీద కంపెనీ ఉంటే బాగుంటుందని నేను ఎప్పుడు అనుకోలేదా?
ఈమెకి ఆ పెరుగు పచ్చడి ఆంటీకి పెద్ద డిఫరెంట్ ఏం లేదు, ఇద్దరు ఒకటే.
నేను అందుకే ఇక్కడికి వచ్చాను.
ఆమె ఇంకొకలాగా మోసం చేస్తే ఏమేమో మీ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ఇప్పిస్తాం, 40,000 కట్టండి, మీరు జాబ్ చేయాల్సిన అవసరం లేదు, డబ్బులు మీ అకౌంట్లో పడిపోతాయి.
I'm sorry, నన్ను క్షమించు.
మరి ఇప్పుడు మోసపోయిన వాళ్ళందరికీ మీరు డబ్బులు వేస్తారు రిటర్న్ 40,000 అంటే ఒక 30 మందిని కదా, దాని కింద ఒక 100 మంది అయితే మీకు కమిషన్ ఎంత వస్తుంది?
నేను తప్పు. నేను నాకు నేను అప్పుడే ఊసంత
దానివల్ల ఇప్పుడు కారు, గోల్డ్ అన్నీ కొనుక్కోవడం.
ఊసాను.
కొంచెం మన వయసుకు తగ్గట్టు మనం చెయ్యాలి ఏ పనైనా సరే. అన్నీ వదిలేసి డబ్బులు వస్తే చాలు ఎవడంటే ముంచి అయిపోయి. ఇప్పటికైనా బుద్ధి మార్చుకొని నిజాయితీగా సంపాదించండి. వచ్చిన డబ్బులతో ఒక 1% రెండో మూడో ఎంతో మీకు చేతికి వచ్చిన సాయం చేయండి. అంతేలే కానీ ఒకళ్ళు ముంచి మనం లగ్జరీగా బతుకుదాం అనేది మానేయండి. అది ముందు. ఇలా మాట్లాడినా సరే మీకు యూస్ వచ్చేస్తాయి, మీకు డబ్బులు వచ్చేస్తున్నాయి కదా అంట. మేము చేసేది అసలు ఇలా తప్పు జరిగింది, ఇలా చేయకండి. ఇంకొకటి, ఎవరైనా సరే ఎలాంటి ప్రొడక్ట్స్ కానీ, జ్యువెలరీస్ కానీ, శారీస్ మీద కానీ, ఏ వర్క్ ఫ్రమ్ జాబ్స్ కానీ, ఇంకా వెయిట్ లాస్ అవుతాయి అదో ఇలాంటివి నమ్మకండి. మీరు జెన్యున్గా ట్రై చేయండి. అప్పుడు వస్తే వచ్చింది, కష్టపడండి, రాకపోతే మళ్ళీ. అంతేలే కానీ ఇలాంటి వాళ్ళని నమ్ముకొని డబ్బులు పెట్టేసి అయిపోయి మళ్ళీ బాధపడి చచ్చిపోవడంత వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు కదా అనేది నా పాయింట్ అన్నమాట.